తుమ్ ద తుమ్ దక్క తుమ్ ద తుమ్ ద తుమ్ ద తుమ్ దక్క దిక్కు కిటక తరికిట తక తుమ్ ద తుమ్ దక్క తుమ్ ద తుమ్ ద తుమ్ ద తుమ్ తక దిక్కు.
వచ్చారు. పాపం నిద్ర లేకుండా నైట్ అంతా ఆ, అక్కడ ప్రోగ్రామ్స్ చేసుకొని వచ్చారు. అయినా ఇంత చక్కగా ఇక్కడ ఇంత ప్రోత్సాహంగా మనం అందరం వాళ్ళకి చప్పట్లతో ఇచ్చారు. నీలమేఘ శరీర.
లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం కస్తు.
కన్నా వాళ్ళకి ఎదురుకుండా ఉన్న మనం కనపడ్డామా? కనపడలే. వాళ్ళ చేతులు నాట్యం చేశాయి, వాళ్ళ వేళ్ళు నాట్యం చేశాయి, వాళ్ళ కాళ్ళు నాట్యం చేశాయి, వాళ్ళ శిరస్సు నాట్యం చేసింది. అలో అంతవరకే కదిలింది ఆ శబ్దానికి అనుగుణంగా. ఏం చేశారో మనం గమనించాలి.
ॐ स्वस्ति प्रजाभ्यां परिपालयन्तां न्यायेन मार्गेण महिं महिषाः। गोब्राह्मणेभ्यः शुभमस्तु नित्यम्। लोका समस्ता सुखिनो भवन्तु। सर्वे जना सुखिनो। हरिः ओम्। श्रीकृष्णार्पणमस्तु।
తన సొంత సంస్థను కళాకారులుగా భావిస్తున్నటువంటి సీనియర్ సూపర్.
మాట్లాడుతున్నప్పుడు తను ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ట్రైన్లో ప్రయాణం చేస్తూ నాతో నాకు ఫోన్ చేశారు. నేను ఆశ్చర్యపోయాను.
అంటే ప్రయాణంలో కూడా కళ గురించి కలలు కంటా ఉంటారు వాళ్ళు. అంటే కళని జాగ్రత్త పరచాలని, కళని ప్రపంచానికి సజీవంగా ఉంచాలని తన మాటల్లో మనం విన్నాం.
సభా మర్యాదకు సభాధ్యక్షులు పిలిచారు కాబట్టి చెప్తున్నాను. నిజానికి రత్నాకర శర్మ గారు రమ్యారావు గారిని నాకు పరిచయం చేశారు ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం. అప్పటి నుండి రమ్యారావు గారు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఒక కార్యక్రమం, అందులో ఆ కుటుంబం అంతా కళాకారులే. తర్వాత రమ్యారావు గారు బహుముఖమైన ప్రజ్ఞాశాలి.
తెలుగు కళ అయిన కూచిపూడి నృత్యాన్ని అంతర్జాతీయ వేదికలపైకి తీసుకెళ్లి ప్రపంచ ఖ్యాతిని సంపాదించి కూచిపూడికి అంతటి గౌరవాన్ని, ప్రతిష్టను, ప్రశస్తిని చేకూర్చి పెట్టారు. ఉత్సాహం వారిలో ఎల్లకాలం ఉండాలని, మున్ముందు కూడా మరెన్నో మంచి మంచి నృత్యాంశాలను ప్రదర్శిస్తూ వారిలో ఉన్నటువంటి ఆ ఉబలాటం, ఉత్సాహాన్ని ఇలాగే ముందుకు కొనసాగింపజేస్తూ మరి ఆ చిన్నారులు కూడా ఒక మంచి నృత్య కళాకారులుగా మున్ముందు రాణిస్తూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కూడా అభిమానము, ప్రేమ ఉండగలిగితే ప్రపంచం మొత్తంలో కూడా, మెయిన్గా జర్మనీ లాంటి దేశాలలో భారతదేశం యొక్క సంస్కృతిని ప్రతి అణు అణువున కనపడుతున్నటువంటి దీనిలో రియల్లీ రమ్యారావు గారు మళ్ళీ తీసుకొచ్చి మనకు మన ముందు పెట్టినందుకు, ఈ వండర్ఫుల్ ఈవినింగ్కి ఈ అవకాశం కల్పించిన నాకు, ఎందుకంటే సమయం దీనివల్ల నేను ఎక్కువ చెప్పలేకపోతున్నాను. But really blessed to join with you all.
నాలుగు మోముల సనాతనుడీశ్వరుడైదు మోములను దళవరి ఆరు మోములను తద్దయు శేషుడు వేయి మోములను తెలిసి నుతింపజాలరట నీ మహితోన్నత తత్వము. అక్కలన అక్కలన తదన్యులెప్పగిది కార్య సమర్థులో.
ఇవాళ శివుడు.
ఈరోజు ప్రోగ్రామ్ గురించి ముఖ్యంగా అమెరికా నుంచి వచ్చి మీరు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది, అద్భుతమైన పర్ఫామ్ చేయడం జరిగింది. ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థ వాళ్ళకి, ఈ ఆర్గనైజర్కి, వీళ్ళందరికీ
అందరికీ ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇట్లాంటివి ఇంకా చేయాలని ఆశ.
అచ్చా, ఏ ఏమేమి చేశారు ఈరోజు మీరు పర్ఫార్మెన్స్?
ఇవాళ ఇవాళ నేను, అమ్మ ఇంకా చెల్లి కలిపి ఒక ఐటెం చేసాము.
ఎస్ సార్. ఓకే.
ఇంకా చెల్లి కొన్ని ఐటెంలు చేసింది, నేను కూడా కొన్ని ఐటెంలు చేశాను.
ఓకే.
ప్లేట్ మీద తరంగం అని అంటాము, ఆ ఐటెం ఒకటి చేసాము మేమిద్దరము.
ఎన్ని సంవత్సరాల శిక్షణ తీసుకోవడం జరిగింది? గురుగారి పేరు?
ఏంటి, ఎన్ని సంవత్సరాలు నేర్చుకుంటున్నామా?
ఎస్ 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 ఎస్
సంవత్సరాలు అంటే నాకు తెలియదు, కానీ చాలా చాలా
పర్వాలేదు పర్వాలేదు.
ఒక నిమిషం.
అదృష్టంగా భావిస్తున్నాను. మరి అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you so much, thank you.
Ramyarao గారిని అభినందించిన అంజనీ కుమారి గారికి ధన్యవాదాలు. ఇక అసలు ఘట్టానికి వద్దాం. ఇక.
ఓకే, ఓకే, రాము సార్ ఒకసారి నిల్చోండి మేడం, ఉండనివ్వండి. ఓకేనా మేడం? ముందుకు రండి. Right. Ramu sir, Ramu sir, madam Harini గారు, హరిణి మేడం కొంచెం జరగండి. రాము సార్ కొంచెం లోన్కి వెళ్ళండి మేడం గారు పక్కన. Okay right, ready sir, ready మా అంజనీ మేడం రెడీ. కౌంటర్ కొంచెం క్రాస్ అయిందండి.
అతిథులు, ఆప్తులు.
ఓకే.
రమ్యారావు గారి కుమార్తె కన్నరూప గారు.
దగ్గర రైట్. ఓకే రమ్య మేడం, ఇలా ముందర రండి. మధ్యలో ఉన్నారా? ఓకే, రెడీమా?
భైసా దేవదాస్ గారికి ఇప్పుడు పివి.